చిలుకు రామారావు గారు, జరుగుల పుల్లారావు గారు, జాలాది వెంకట్రావు గారు, దండా వీరయ్య గారు, దండా సాంబయ్య గారు, దండా శివశంకర్.
కుటుంబ కూటమి నాయకులందరికీ, ఇక్కడ చేరిన రైతులకు, గ్రామ పెద్ద అనుసంధానం చేయబడినటువంటి మీ గట్టురాళ్లకు సంబంధించినటువంటి కోఆర్డినేట్స్ కూడా దాంట్లో ఉంటాయి.
వాళ్ళు చట్టంలో ఏం పొందుపరిచారంటే, ఈ రికార్డు అన్నది నేను సూచాయిగా చేసిన రికార్డు, 5% వ్యత్యాసం ఉంటుంది, అది మీరు పట్టించుకోవాల్సిన పని లేదని చెప్పేసి చట్టంలో ఆ రోజు బ్రిటిష్ గవర్నమెంట్ చేసింది. సో ఈ రోజు మనం కూటమి
ఏ రైతు కూడా ఇబ్బంది పడకుండా ఉండటానికి, ప్రతి రైతు యొక్క మరి ఆనందంగా ఉండటానికి ఎన్నో వందల
ఆ పాత పాస్బుక్ రద్దు చేసి గవర్నమెంట్ రాజముద్రతో విత్ టెక్నాలజీ జోడించి
పట్టాదారు పుస్తకాలను తయారు చేయటం మరి ఇది గొప్ప విషయంగా భావిస్తూ, మరి అదేవిధంగా ఇక మీ అందరికీ నేను చెప్పే పని ఏం లేదు.
ఆళ్ల శంకర్రావు, ఈదర వీర వసంత కుమారి తర్వాత జంపని పద్మావతి, చిలుకూరు రామారావు, జరుగుల పుల్లారావు, జాలాది వెంకట్రావు, దండా వీరయ్య, తర్వాత జంపని పద్మావతి దమ్మ. వీరారెడ్డి అండ్ సదాశివరావు, సాంబశివరావు దా పట్టుకో. రా రా, ముందుకు రా, ఇటు రాను, ఫోటో రావాలి కదా, ఇటు రావాలి కదా. బొబ్బాల లక్ష్మణ బాబు, నాగబైరి శ్రీనివాస్ బాబు, చిన్నవీరయ్య, కోట్ల.